హాయ్ ఫ్రెండ్ ఎవరైతే మన ఈ వీడియోని చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మీరు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలరు కానీ ఆ దీవిలోకి మాత్రం వెళ్ళలేరు వెళ్ళేందుకు పర్మిషన్ కూడా ఉండదు వెళ్తే తిరిగి వస్తారనే గ్యారంటీ కూడా ఉండదు ఎటు నుంచి ఏ పాము మీద పడుతుందో చెప్పలేదు ఏ సర్పం కాటుకు ప్రాణం పోతుందో తెలియదు అసలు ఆ దీవి అలా ఎందుకు మారింది పేరుకు తగ్గట్టు అది సర్పాలతో ఎందుకు నిండిపోయింది మన ఈ వీడియోలో తెలుసు ఈ ప్రపంచంలో మీరు ఎన్నో పర్యాటక ప్రదేశాలకు వెళ్ళి ఉంటారు వాటిలో సముద్ర తీరాలు దీవులు గుళ్ళు గోపురాలు మిస్టరీ భవనాలు దెయ్యాల బంగ్లాలు ఇలా ఎన్నో ఉంటాయి కానీ మీకు వెళ్ళాలని ఉన్నా వెళ్ళలేని తీవీ ఒకటి అదే స్నేక్ ఐలాండ్ ఈ సర్పాల దీవికి హైప్ ఎక్కువగానే ఉంది దీన్ని అధికారికంగా ఇల్ఫాడా క్యూమాడా గ్రాండే అంటారు బ్రెజిల్ పక్కన అట్లాంటిక్ మహాసముద్రంలో ఇది ఇది సావోపాలో రాష్ట్రంలోని ఇటాన్ హేమ్ మున్సిపాలిటీలో భాగంగా ఉంది అంతా కలిపి నూట ఆరు ఎకరాల దీవి అక్కడికి మీరు వెళ్తే కొన్నిసార్లు ఎండగా కొన్నిసార్లు చల్లగా అప్పుడప్పుడు వర్షాలు పడుతూ మన దేశ వాతావరణం లాగానే ఉంటుంది అలాగని వెళ్ళి చూద్దామంటే బ్రెజిల్ ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వదు రహస్యంగా వెళ్లేందుకు కూడా వీలు లేదు ఎవరైనా పర్యాటకులు ఇలాంటి పనులు చేస్తారని ఊహించి అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కాబట్టి ఆ దీవి గురించి చెప్పుకోవడమే తప్ప చేయగలిగేది ఏమీ లేదు కానీ ఎంతో ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి మచ్చుక్కి అత్యంత అరుదైన అంతరించే జాతులకు చెందిన రాప్స్ ఇన్సులారిస్ అనే బంగారు తల ఉన్న విషపూరిత పాములు ఆ దీవిలో ఉన్నాయి పక్షుల్ని తింటూ అక్కడే బతుకుతున్నాయి మరిన్ని విశేషాలు మన ఈ వీడియోలో మనం చెప్పుకుందాం ఈ సర్పాల దీవి నిజానికి చాలా అందంగా ఉంటుంది దట్టమైన అడవితో నిండి ఉంటుంది దాని చుట్టూ ఉన్న సముద్ర తీరం ఏమాత్రం కాలుష్యం లేకుండా ఉంది దీవి తీరాల వెంట నీరు బ్లూ కలర్లో మెరుస్తూ ఆకట్టుకుంటుంది కానీ వెళ్ళలేదు అక్కడికి వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తే మాత్రం ప్రపంచంలో ఎక్కువ మంది టూరిస్టులు అక్కడికే వెళ్ళాలి అనుకుంటారు అంత అందమైన దీవి కానీ దీవి మొత్తం పాములమయంగా మారిపోయింది చిన్న దీవి అయినా వేల కొద్ది సర్పాలు ఉన్నాయి వాటిలో చాలా వరకు విషపూరితమైనవి అందువల్ల అక్కడికి వెళ్ళిన వారు ప్రాణాలతో తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదు ఆ దీవిలోకి వెళ్ళాక పాము కాటు వేస్తే అక్కడి నుంచి బ్రెజిల్కి వచ్చేలోపే చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ దీవి గురించి తెలుసుకోగానే అక్కడే అన్ని పాములు ఎందుకు ఉన్నాయనే ప్రశ్న మనకు వస్తుంది దానికి నిపుణులు ఇచ్చారు కొన్ని వేల సంవత్సరాల కిందట ఈ భూమిపై మంచి యుగం ఉండేది సముద్రాలు కూడా మంచుతో ఉండేవి అలాంటి సమయంలో ఆహారం కోసం పాములు ఈ దీవిలోకి వెళ్ళాయి ఆ తర్వాత మంచు కరిగి పాములు పరిస్థితులు వచ్చాయి సముద్ర మట్టాలు పెరిగాయి కానీ దీవికి వెళ్ళిన పాములు సముద్రంలోకి వచ్చేందుకు ఇష్టపడలేదు దాంతో మిగతా ప్రపంచంతో వాటికి సంబంధాలు తెగిపోయాయి అలా తరాలుగా ఆ పాములు అక్కడే జీవిస్తున్నాయి మన మనుషుల సంగతి మీకు తెలిసిందే మానవులు ఉన్న చోట పాములు బతకలేవు మనల్ని కాటు వేస్తాయేమో అనే భయంతో మనలో కొంతమంది పాముల్ని చంపేస్తూ ఉంటారు అందువల్ల కనీసం ఆ దీవులోనైనా పాములకు రక్షణ ఉండాలని బ్రెజిల్ ప్రభుత్వం భావించింది అందువల్ల అక్కడికి ఎవరు వెళ్ళకూడదని డిసైడ్ చేసింది అంటే మనుషులకు ఏదో అవుతుందని కాదు పాములకు హాని జరుగుతుందని ప్రపంచంలో ఎలాంటి టూరిస్టులకైనా ఆ దీవిపై అడుగు పెట్టే ఛాన్సే లేదు బ్రెజిల్కి చెందిన నౌకాతల అధికారులు ఎంపిక చేసిన పరిశోధకులకు మాత్రం ఆ దీవికి వెళ్లేందుకు అనుమతి ఉందని తెలిసింది అయితే పంతొమ్మిది వందల తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల ఇరవై మధ్య కొంతమంది ఆ దీవిలో జీవించేవారు వాళ్ళు అక్కడి లైట్ హౌస్ పనిచేసేలా చేసేవారు అక్కడికి ఏ నౌకలు రాకుండా ఉండేందుకు ఆ లైట్ హౌస్ ఏర్పాటు చేశారు కాలక్రమంలో లైట్ హౌస్తో పని లేకుండా కూడా నౌకలు వెళ్లేందుకు అవకాశాలు రావడంతో లైట్ హౌస్ని పూర్తిగా మూసేశారు ఇప్పుడైతే పర్మిషన్ తీసుకొని ఆ దీవికి వెళ్ళాలన్నా వెంట ఖచ్చితంగా డాక్టర్ ఉండాల్సిందే